NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
And coming to the thing, sir అన్నట్టు service is the only motto for me. ఒక బిజినెస్ ద్వారా చాలా ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము గుంటూరు సిటీలో, అండ్ హాస్పిటల్స్ ద్వారా చాలా సర్వీస్ ఇస్తున్నాము. బట్ సోషల్లీ ఏం చేయలేము. ఈ రెండు ఉంటే సోషల్గా ఫర్ ఓన్లీ ఫర్ ప్రిసైజ్గా ఓన్లీ టు సమ్ ఎక్స్టెంటే ఏదైనా చేయగలుగుతాం, కానీ ఒక టూ ల్యాక్ పీపుల్ని మాత్రం రిప్రజెంట్ చేయలేము. This is the only one and only field to represent much more people. అందుకని అదే ఐడియాలజీతో రావాలనుకున్నాను. And fortunately I have got the ticket and I'm very thankful to C B N గారు అండ్ లోకేష్ అన్న for this, for identifying me and నన్ను ఇంతటి బాధ్యతను తీసుకోగలను అని నమ్మినందుకు I'm really grateful. ఇది ఒక పొలిటికల్ థింగ్ లాగా నేను అనుకోలేదు యాక్చువల్గా. ఇప్పుడు ఇలా మిమ్మల్ని అందరినీ కలవాల్సి రావడం ఒక పక్కన చాలా హ్యాపీగా ఉంది, అండ్ ఒక పక్కన ఇంత లేట్ అయినందుకు కొంచెం ఇబ్బందిగా కూడా ఉంది. And I need your all support. Every suggestion is noted, every opinion is accepted, and I happy for all the spokesperson. Yes ma'am చెప్పినట్టు Guntur will be the best. I try my best for that. And Vamsi sir చెప్పినట్టు గుంటూరు ఒకప్పుడు నేను విన్నది మిర్చి hub, cotton hub, rice bowl of India, educational hub and medical hub. But అది నాకేం కనిపించట్లేదు ఇప్పుడు. I try to get back the prestige to Guntur and me support కావాలి దానికి. I know me support అంతా నాకే ఉంది అని, బట్ సార్ అన్నట్టు we need to influence the people who are ground level. వాళ్ళందరినీ అది నా Madhavi nobody knows, but the party అందరికీ తెలుసు, వాళ్ళ గొప్పతనం అందరికీ తెలుసు, వాళ్ళ సిద్ధాంతాలు అందరికీ తెలుసు. అది రీచ్ అయ్యేలాగా మనం ప్రతి ఒక్కళ్ళం ప్రయత్నించాలి. అండ్ ఆ government should win. That is the only motto. And thank you very much, and I very thankful for everyone giving me this opportunity to meet you and say some words, and thank you for bearing with me. Thank you.